ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడిగేది ఏంటంటే, గురువు గారు రాబోయే సూర్యగ్రహణం గురించి చెప్పండి, అలాగే చంద్రగ్రహణం గురించి చెప్పండి, అలాగే రవి పుష్యమి నక్షత్రం వస్తుంది కదా దాని గురించి చెప్పండి అని చాలామంది అడిగారు. వాస్తవానికి జీవితాన్ని మార్చుకోవాలి, జీవితంలో అత్యున్నతమైన స్థానాన్ని పొందాలి, అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా మన మీద ఉండాలి అన్నప్పుడు మనం కొన్ని సందర్భాలలో విశేషమైన శక్తి ఉన్న సమయంలో కొన్ని ఉపాయాలు చేసినప్పుడు అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాం. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది అడిగేది ఏంటంటే, ఏం చేసినా కలిసి రాకపోవడం, ఈ పాండమిక్ వచ్చిన తర్వాత, వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నాము గురువుగారు, అప్పులు అయిపోతున్నాయి, మానసికమైన వ్యధ, మానసిక బాధ, అనారోగ్య సమస్యలు, ఊహించలేని ఇబ్బందులు ఇలాంటివి వస్తున్నాయి, వీటికి కూడా పరిష్కారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీకు నేను సూర్యగ్రహణం గురించి, చంద్రగ్రహణం గురించి, అలాగే రవిపుష్యమి గురించి, కాలం ప్రస్తుతం నడుస్తున్న కాల పరిస్థితుల గురించి ఏ ఏ పరిహారాలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీకు నేను ఈ వీడియోలో వివరిస్తాను. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా సరే ఒక పరిహారం నేను చెప్పినప్పుడు మీకు అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఉపాయంలో చెప్పిన పదార్థాలు అంటే, నేను ఒక ఉపాయానికి ఇలా చేయాలి, ఇలాగే ఉంటుందని చెప్పాను అనుకోండి, అది మీకు అందుబాటులో లేకపోతే ప్రయత్నం చేయమాకండి, అందుబాటులో ఉంటేనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది కలికాలం వెళ్ళిపోతున్న సమయం. ఈ సమయంలో మనందరం కూడా వీలైనంత వరకు భగవత్ నామాన్ని పట్టుకోవాలి. చాలా ముఖ్యమైన విషయం మీకు చెప్తాను. 2017 నుండి 2037 వరకు కాలమార్పు సమయం జ్యోతిష్య ప్రకారం. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు నా రాశి ఏది, నేను ఏ రత్నం ధరించాలి, గురువుగారు నేను ఏ పూజ చేయాలి, నా రాశి నక్షత్రం ప్రకారం చేస్తే పని అవుతుందా అని చాలామంది అడుగుతున్నారు. 2017 నుండి 2037 వరకు కాలమార్పు సమయం అంటే అర్థం, ప్రకృతిలో విపత్తులతో పాటు మన జాతకం కూడా మనకు పనిచేయదు. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎందుకు పనిచేయదు జాతకం అంటే, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, దేవతలు, అలాగే చాలా ముఖ్యంగా పితృదేవతలు, వీళ్ళ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఎవరైతే పితృకర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రకృతి పట్ల కానీ, అలాగే చాలా ముఖ్యంగా మీరు ఆరాధిస్తున్న మంత్రం పట్ల కానీ ఎప్పుడు కూడా నెగిటివ్గా ఉండకూడదు, పాజిటివ్గా ఉండాలి. సాధన చేస్తే ఫలితం వస్తుందని ఆశతో చేయాలి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆశ అంటే మనకి చాలామంది ఏంటంటే ఇది చేయడం వల్ల వచ్చేస్తుందా అని అడుగుతూ ఉంటారు. వచ్చేస్తుంది, కానీ నమ్మకంతో చేయాలి. అవుతుందా కాదా అలా కాకుండా నమ్మకంగా చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మీకు నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాబోయే సమయం అంటే ఈ సూర్యగ్రహణ సమయము భారతదేశం మీద పాక్షికంగా ఉంటుంది. అంటే 20% నుండి 30% మాత్రమే పనిచేస్తుంది, మనకు కనిపించదు. ఎక్కువ ప్రభావం అనేది మనకు ఉండేది అమెరికా మీద, అలాగే సౌత్ అమెరికా మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. అక్కడ ప్రకృతి విపత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. భారతదేశంలో కూడా అంటే కనిపించినా కనిపించకపోయినా ప్రభావం మాత్రం భారతదేశం మీద కూడా ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? మనకి పడమర భాగంలో ఉంటుంది. పడమర భాగం అంటే కింద కేరళ దగ్గర నుండి పైన ఉన్న జమ్మూ కాశ్మీర్ వరకు కూడా చాలా రకాల మార్పులు రావడానికి అవకాశం ఉంది. అంటే యుద్ధాలు జరుగుతాయా, ప్రకృతి విపత్తులు వస్తాయా అని చాలామంది అంటూ ఉంటారు. అన్నీ వస్తాయి. అలాగే మనలో కూడా చాలామందికి ఈ పౌర్ణమి తర్వాత నుండి, అంటే ఈ రోజు తర్వాత నుండి చాలా వరకు స్త్రీ సంబంధితమైన విషయాలలో భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, స్త్రీ సంబంధిత విషయాలలో కూడా కొంత ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే గొడవలు లాంటివి ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని అంటే ఈ రోజు నుండి మొదలుపెట్టి రేపు నెల ఆఖరి వరకు, అంటే మనకి అక్టోబర్ నెల ఆఖరి వరకు కూడా మండలం రోజుల పాటు, 45 రోజుల పాటు మీరు వీలైనంత వరకు మీ కులదైవాన్ని కానీ మీ ఇష్టదైవాన్ని కానీ ఎప్పుడూ మనసులో జపించండి. ఓం నమః శివాయ అని కానీ, నమో నారాయణ కానీ, దుర్గా అని కానీ, గణపతి కానీ, మీరు ఏ దేవత గ్రామ దేవత అయినా సరే ఎప్పుడు మనసులో నామం చేస్తూ ఉండండి. ఈ 12 రాసుల వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు, ఈ కాల ప్రభావం అనేది ఉంటుంది, అందరి మీద ఉంటుంది. అందులో ఏ ఒక్కరు ఈసారి తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు గమనించండి. మరి ఈ రాశి ఫలాలు పనిచేస్తాయి, పని చేయవు. దైవబలం మాత్రమే పనిచేస్తుంది. మీరు పూజలు, వ్రతాలు, నోములు, ధర్మంగా ఉండటం, దానగుణంగా కలిగి ఉండటం, అలాగే మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండటం, ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల మీరు ప్రేమ కలిగి ఉండటం, ఇవన్నీ ఖచ్చితంగా పాటించగలిగితే 100 రూపాయలు వచ్చే ప్లేస్లో 30 నుంచి 50 రూపాయల వరకు వస్తాయి, అంతే, అంతకన్నా ఎక్కువ రావు. అంటే కాల మార్పు వల్ల ధనం కూడా అనుకున్నంత ఇదిగా రాదు. అందరికీ అలాగే ఉంటుంది. అంటే ఎవరికి పర్టికులర్గా మరి పూజలు చేసినా అలాగే ఉంటుందా, పూజలు చేయని అలాగే ఉంటుంది అంటే పూజ చేసిన వాడికి 50% వరకు ఉంటుంది, అలాగే పూజ చేయని వాడికి 30% లోపే ఉంటుంది. అది యోగ్యత బట్టి కాలానికి ఉన్న స్థితిని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సూర్యగ్రహణం గురించి కూడా తెలుసుకుందాం.
సూర్యగ్రహణం చాలామంది అడిగింది ఏంటంటే, గురువుగారు సూర్యగ్రహణం వస్తుంది కదా, ఈ సూర్యగ్రహణ సమయంలో మేము వనమూలికలు సేకరించాలనుకుంటున్నాము, అలాగే తాంత్రిక పదార్థాల గురించి, తాంత్రిక వస్తువుల గురించి కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాము, ఎలా చేస్తే బాగా పనిచేస్తుంది అని చాలామంది అడిగారు. మిత్రులరా, బాగా గుర్తుంచుకోండి, వనమూలిక తీసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా శివనామ జపాన్ని చేసి ఉండాలి. మీరు రాబోయే సూర్యగ్రహణానికి తీసుకుందాం అనుకుంటే మీరు ఈ రోజు నుండి మొదలుపెట్టి ఈ రోజు రాత్రి 9 దగ్గర నుండి స్నానం చేసి మీ ఇష్టదైవం ముందు ఆవునేతి దీపం వెలిగించి శివమంత్రాన్ని, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, దాన్ని పాటించండి. ఈ విధానం ఏంటంటే, ఒక బిల్వదళం తీసుకోండి, అంటే మారేడాకు తీసుకొని దాని మీద మీరు గంధంతో 3 దళాల మీద బొట్టు పెట్టి తర్వాత శివుడు ముందు పెట్టి గణపతిని ఒకసారి తలుచుకొని ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః అని తలుచుకొని తర్వాత మీరు శివాయ గురువే నమః అనుకొని శివనామ జపాన్ని మొదలుపెట్టండి. అంటే ఓం నమః శివాయ లేదా శివాయ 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 నమ శివాయ నమ శివాయ అలా మొదలుపెట్టండి. మీరు గ్రహణం వరకు కూడా మీ మనసులో ఎప్పుడు నిత్యము ఈ అంటే మనకి 14వ తారీఖు వరకు కూడా మీరు నిత్యం చేయండి. అలా చేసినప్పుడు అంటే రోజుకు 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు మనసులో మనోజపం చేస్తే మీకు గురుబలం పెరుగుతుంది. అందులో ముఖ్యంగా రాబోయే సమయం అంటే గురువు మీద కేతు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఉన్నవారికి ఎటువంటి ఇబ్బంది రాదు, కానీ ఆధ్యాత్మికంగా లేని వారికి మాత్రం మానసికమైన ఇబ్బందులు, ప్రాకృతికమైన ఇబ్బందులు కలిగి తీరుతాయి. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ మంత్రం చేసేటప్పుడు ఏంటంటే గురుబలం పెరగాలి, అలాగే శివుడే గురువుగా మారతాడు కాబట్టి మీరు ఏ వనమూలిక తీసుకోవాలనుకున్నా అప్పుడు మీకు యోగ్యత అనేది వస్తుంది. ఇది పౌర్ణమి రోజు రాత్రి అయినా సరే చేయండి. ఈ పౌర్ణమి సమయంలో మామూలు డే టైంలో అయినా సరే ఒక దళం తెచ్చుకోండి, దళం మీద గంధం బొట్టు పెట్టండి, శివుడి ముందు పెట్టి అది దేవాలయంలో కానీ ఇంట్లో అయినా కానీ చేయండి. చేసిన తర్వాత ఈ మంత్ర జపం చేయండి. అలాగే ఏ ఏ వేరు తీసుకోవాలి అని ఒక క్వశ్చన్ ఉంది. మీరు నా వీడియోలో చాలా వీడియోలో చెప్పారు, మీరు తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు జిల్లేడు జిల్లేడు అంటున్నారు, ఏ జిల్లేడు? తెల్ల జిల్లేడు మొట్టమొదటిది. అది కూడా విధి విధానం. అంటే మీరు ముందు అంటే గ్రహణానికి ముందు రోజు చెట్టు దగ్గరికి వెళ్ళి నేను ఈరోజు నా కార్యార్థినే వచ్చాను అని కొద్దిగా నీరు పోసి నమస్కారం చేసుకొని తర్వాత ఆ చెట్టుకి దీపము ధూపము నైవేద్యము సమర్పించి నేను రేపు ఉదయాన్నే వచ్చి ఉత్తర దిశలో ఉన్న ఒక వేరు మొక్క తీసుకుంటాను అని చెప్పి మీరు ఆ చెట్టుకు నీరు పోయండి. ఆ చెట్టు కూడా ఊర్లో ఉన్నది, మలమూత్రాదులు ఉన్న ప్రదేశాలు తీసుకోకండి. నదీ ప్రాంతాల్లో అంటే నది, వాగులు ఇలాంటి ప్రవహించే నీరు ఉండే ప్రదేశాల్లో గట్ల మీద ఉన్న వాటిని చూడండి. అక్కడైనా మలమూత్రాదులు తీసుకోవద్దు. లేదా నిర్జన ప్రదేశాల్లో, అలాగే ఊరు లోపల ఉన్న వాటికి ప్రయత్నం చేయమాకండి, ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. మళ్ళీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ వనమూలిక అంటే రవి పుష్యమి నక్షత్రము, గురు పుష్యమి నక్షత్ర సమయంలో కూడా కొన్ని మూలికలు తీసుకోవచ్చు. అన్ని మూలికలు కాదు, కొన్ని. కానీ అమావాస్య గ్రహణము ఈ సమయాల్లో, అందులో సూర్యగ్రహణం ఉన్న సమయంలో కనుక మనం ఈ వేరు తీసుకున్న, రవి పుష్యమి నక్షత్ర సమయంలో ఈ వేరు తీసుకున్న, రవి పుష్యమి ఎప్పుడు వస్తుంది? 8వ తారీఖు వస్తుంది. గ్రహణం పాక్షిక గ్రహణం, సూర్యగ్రహణం 14 వస్తుంది. 8ని కానీ 14ను కానీ 2 రోజులు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రవి పుష్యమి అయితే చాలా విశేషంగా ఫలితం ఇస్తుంది. మీరు ఎవరైతే ఇది చేయాలనుకుంటున్నారో ముందు నుంచి ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. ఎందుకంటే మీరు అంతకుముందు శివజపం చేసి ఉంటే మీరు డైరెక్ట్గా ముందు రోజే వెళ్ళి, ఆదివారం చేయాలనుకున్నారనుకోండి, సోమవారం నాడు వెళ్ళండి. వెళ్ళి చెట్టుకు నీరు పోసి మీరు నమస్కారం చేసుకొని దీపము ధూపము నైవేద్యం సమర్పించి రెండవ రోజు ఉదయం కూడా వెళ్ళినప్పుడు మీరు స్నానం చేసి వెళ్ళాలి, తలస్నానం చేసి వెళ్ళాలి. ఆ రోజు కూడా ప్రదక్షిణ చేసి నీరు పోసి మీరు కొద్దిగా వేరు మొక్క కాబట్టి దీపము ధూపము నైవేద్యం సమర్పించి నమస్కారం చేసుకొని ఆ వేరుని చక్కగా తవ్వి, డ్యామేజ్ అవ్వకూడదు, మళ్ళీ పొరుగుతో తవ్వినా ఆ వేరు పగలకూడదు. చిన్న మొక్క తెచ్చుకోండి, పెద్ద మొక్క కూడా అవసరం లేదు, చిన్న మొక్క తెచ్చుకోండి. ఆ తెచ్చుకున్న మొక్కని మీరు ఇంటికి జేబులో అంటే మామూలుగా తెల్లటి గుడ్డలో పెట్టి జేబులో పెట్టుకుని తెచ్చుకోండి, కింద పెట్టమాకండి. మీ పూజా మందిరంలో పెట్టండి. పసుపు, గంధము, కర్పూరము వీటిని మూడింటిని కూడా ఆ పదార్థంలో వేయండి. అంటే తెచ్చిన ఆ గుడ్డలో వేయండి, ఇష్టదైవం ముందు పెట్టండి, నమస్కారం చేసుకోండి, మీ కోరిక చెప్పండి. ఆ రోజు మొత్తం అక్కడే ఉంచండి. రెండవ రోజు దాన్ని తావీజులో కానీ, లేదంటే మీరు ఒక వస్త్రంలో కట్టుకుని అయినా సరే, మీ ఇంట్లో కానీ, మీ ఆఫీసులో కానీ, లేదంటే మీరు ధరించాలనుకుంటే తావీజులో పెట్టుకుని ధరించవచ్చు. లేదంటే మీరు షాపులో అయితే కనుక మీ ఏదైతే గల్లా పెట్టి ఉంటుందో దాంట్లో పెట్టుకోవచ్చు, బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇది వారం, మరి ఇంకా మాకు అలాంటి అవకాశం లేదు, దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా చేయకుండా మాత్రం చేయకండి, అంటే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. ఒకవేళ మీరు మామూలుగా తెచ్చుకున్నారనుకోండి, ఎవరో పీక్కొచ్చారు మనకి ఇచ్చారనుకోండి, అవి పనిచేయదు. ఎందుకంటే ఆ చెట్టు మీద భూతగణాలన్నీ ఉంటాయి, దేవతాగణాలు, భూతగణాలు, యక్ష కిన్నెర కింపురుష గణాలు ఉంటాయి. వాటికి మనం ముందు చెప్పాలి, అంటే చెట్టు మనకి యాక్సెప్ట్ చేయాలి. అలా చేసినప్పుడు ఫలితం వస్తుంది. అలాగే ఉత్తరేణి కానీ సహదేవి చెట్టు కానీ ఇవి రవిపుష్యమి నక్షత్రం అప్పుడు తెచ్చుకోవచ్చు. అలాగే మారేడు చెట్టు వేరు చాలా శ్రేష్టమైంది, అది కూడా ఇదే ప్రాసెస్లో తెచ్చుకోవచ్చు. ముందు చెప్పడం, తర్వాత ఉత్తరం వైపు వేరు తెచ్చుకోవడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి లక్ష్మీ యోగాన్ని కలగజేస్తాయి, మానసిక ధైర్యాన్ని ఇస్తాయి, వృత్తి వ్యాపారాల్లో ముందుకు తీసుకొస్తాయి. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
అయితే ఇక్కడ మనం టాపిక్ల మధ్యలో మిస్ అయ్యాం. ఏంటంటే కాలం మారుతుందన్నారు కదా, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి? ఇప్పుడు ఎవరైతే డబ్బు కావాలి, లక్ష్మి కావాలి అనుకుంటారో 6 గుణాలు మనలో ఉండాలి. ఒకటి ధర్మగుణం, అంటే ధర్మంగా ఉండటం. రెండోది ప్రకృతి పట్ల ప్రేమ కలిగి ఉండటం. మూడోది చాలా చాలా ఇంపార్టెంట్, మనం ఎప్పుడూ కూడా అహంకారంతో ఉండకూడదు. నేను నాకు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఉండకూడదు. నాలుగోది వ్రతాలు, నోములు ఇలాంటివి చేయటం, పూజలు చేయటం, పూజలు వ్రతాలు ఇలాంటివి చేయటం. అలాగే దానగుణం కలిగి ఉండటం. దానగుణం అంటే ప్రకృతి పట్ల చీమలు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, మనుషులు కావచ్చు, మన ఓపిక ఉన్నంత వరకు దానగుణాన్ని కలిగి ఉండటం. చెప్పకూడదు దానం చేసినట్టు కూడా. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎందుకంటే లక్ష్మీదేవి ఈ గుణాలు కలిగి ఉంటే తనే వస్తుంది, జాతకంతో పని లేదు. ఇవి మనం చాలామంది అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, లక్ష్మీదేవి చంచలంగా ఉంటుంది, ఒక దగ్గర స్థిరంగా ఉంటుంది. కొన్ని తాంత్రిక పదార్థాల గురించి కూడా చెప్తూ ఉన్నప్పుడు నేను మీ అందరికీ చెప్పింది ఏంటంటే కొన్ని సమయాల్లో విశేషమైన శక్తి ఉంటుంది, వాటిని తీసుకోమని చెప్పాను. ఇది ఇంద్రజాలు కానీ, హతజోడి కానీ, 10 వస్తువులు, ఏది అష్టధాతు మేరు, ఏకముఖి రుద్రాక్ష, మారేడుకాయ, మనకి తులసి మొక్క, మారేడు చెట్టు, అలాగే గ్రీన్ కలర్లో ఉండే శివలింగము, ఒక్క గణపతి, అలాగే జిల్లేడు గణపతి, ఇంకొకటి మనకి పసుపు కొమ్ము గణపతి, ఇలాంటి గురించి మీకు నేను చెప్పాను. అంటే చాలామంది ఏమన్నారంటే, గురువు గారు ఇవి పెట్టుకుంటే పనులు అయిపోతాయా? సమయానుకూలంగా తీసుకుంటే పనులు అవుతాయి. ఈరోజు పౌర్ణమి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అంటే చూపిస్తాను. ఇప్పుడు ఇంద్రజాలం చిన్నవి పెద్దవి చాలా ఉంటాయి, ఇలాంటివి చాలా ఉంటాయి. పౌర్ణమి రోజు మన పేరు మీద మన పూజ చేయించుకుని తీసుకున్న, మన గోత్రనామాల మీద తీసుకున్న ఖచ్చితంగా ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు నేను ఇందులో పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, అంతకుముందు కూడా చెప్పాను. ఇవి చిన్నవి అంటే ఇది 7 ఇంచెస్ అలా ఉన్న సైజు, అంటే 5 నుంచి మీకు 3 అడుగులు 4 అడుగులు కూడా ఉంటాయి. పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు పెట్టుకోవచ్చు, చిన్నవి మన ఇంట్లో పెట్టుకోవచ్చు, పిల్లల Education, మన ఆరోగ్యము ఇలాంటి వాటి కూడా పెట్టుకోవచ్చు. అంతకుముందు వీడియోలు ఉన్నాయి, అవి మీకు వీడియోలోకి వెళ్ళి తెలుస్తుంది. కానీ ఇవి పెట్టుకున్నప్పటికీ కూడా మీరు పర్టికులర్గా పౌర్ణమి రోజు కానీ, సూర్యగ్రహణం రోజు కానీ, రవిపుష్యమి నక్షత్రము, చంద్రగ్రహణం రోజుల్లో కూడా మీరు ఖచ్చితంగా వీటికి గంధంతో బొట్టు పెట్టి నారాయణ మంత్రం, ఆ ఇష్టదేవతా మంత్రాన్ని ఖచ్చితంగా చేయాలి. అప్పుడు విశేషమైన ఫలితం ఉంటుంది. అలా షోకేస్లో పెట్టుకుని పెట్టుకోమాకండి, ఎందుకంటే ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ తీసుకొని మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. అది మనం గమనించాలి. కొంతమందికి ఎంత చేసిన ఫలితం రాదంటే మనలో ద్వేషం ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు, ఎటువంటి ఫలితం కూడా రాదు. అంటే ఎటువంటి ఫలితం అంటే, నేను ఒక శత్రువుగా భావిస్తున్నాను అనుకోండి, ఎవరైనా నా దగ్గర ఈ వస్తువు పెట్టుకోవడం వల్ల శత్రువు అనేవాడు నిర్వీర్యమైపోతాడని చెప్పాను.
నాలోనే వాడు నా శత్రువు కానప్పుడు నేను శత్రువుగా భావించి పెట్టుకుంటే నాలో ఉన్న అంతర్గతమైన వ్యగ్రత వల్ల ఆ ప్రభావం అనేది నా మీదే ఉంటుంది. అలాగే ఎవరైనా సరే నిజంగా శత్రుత్వం లేని వారి గురించి తాంత్రిక వస్తువులు పెట్టుకోమాకండి. అలాగే యంత్రాలు వీటి గురించి కూడా అంతకుముందు చెప్పాను. మీరు చంద్రుడికి అంటే పౌర్ణమి రోజు నా రాత్రి నిమలేకలు, దక్షిణావృతం శంకు, అలాగే యంత్రాలు ఇలాంటివన్నీ పౌర్ణమిలో పెట్టండి. చక్కగా వాటికి ఎనర్జీ పెరుగుతుంది. మళ్ళీ తెచ్చుకొని ఉదయం అంటే సూర్యోదయం కాకముందే లోపల పెట్టుకోండి. వీటి వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కాలమార్పు సమయం. ఈ కాలమార్పు సమయం అనేది మనం చాలా జాగ్రత్తగా ఉండవలసింది. ఇప్పుడు వచ్చిన ప్రమాదాలు అంతకు మించి ప్రమాదాలు అంటే ప్రకృతి ప్రమాదాలు వస్తాయి. వరదలు రావడం, తుఫానులు రావడం, పంటలు పండకపోవడం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవ్వడం, పిల్లల మాట వినకపోవడం, అంటే పంచభూతాలకు దూరంగా జరిగే కొందికి ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు కొంతవరకు మీరు ఈశ్వరనామాన్ని, ఈశ్వరుణ్ణి వదలకుండా ఉండాలి. ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క కృపా కటాక్షాన్ని కలగడానికి చేయండి. ఇంకా ముందు ముందు చాలా చిన్న చిన్న ఉపాయాలు కూడా ఈ గ్రహణం గురించి కూడా చెప్తాను. ఇది ముందే చెప్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు మన కింద వీడియో డిస్క్రిప్షన్లో మీరు ఏదన్నా నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, మీకు ఇలాంటి తాంత్రిక విషయాల గురించి తెలుసుకోవాలంటే అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు టయాన్ని కేటాయించడం జరుగుతుంది, మీతో మాట్లాడటం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతమైన ఇబ్బందులు ఉన్నవారు, అలాగే జాతక దోషాలు ఉన్నవారు ఎవరైనా సరే ఏదన్నా డౌట్లు ఉన్నప్పుడు అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే కామెంట్స్ రూపంలో నాకు ఇది చెప్పండి అంటే నేను దగ్గర దగ్గరగా కొన్ని వేల ఉపాయాలు చెప్పాను. మీరు నా వీడియోస్లోకి వెళ్తే ప్రతి ఉపాయం చూడొచ్చు. అలాగే ఇంద్రజాలు కానీ తాంత్రిక వస్తువులు కానీ మీరు మన వెబ్సైట్లో కూడా దొరుకుతాయి. ఇంద్రజాల వెబ్సైట్లో లేదు, వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అతజోడి, ఇంద్రజాలు ఇవన్నీ కూడా నేను స్వయంగా సేకరించేవే. అలాగే కొన్ని పదార్థాలు అంటే కొన్ని చెప్పకూడని పదార్థాలు కూడా ఉంటాయి, తాంత్రిక పదార్థాలు. వాటి గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే నాతో మీరు మాట్లాడాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి, మాట్లాడండి. ఎందుకంటే జనరల్గా మాట్లాడడానికి కుదరదు, నెంబర్ ఆఫ్ అపాయింట్మెంట్స్ ఉంటాయి కాబట్టి మీకు నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. దగ్గర దగ్గరగా 9 ఛానళ్ళు ఉన్నాయి. అలాగే ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, అలాగే కుకీ ఉంది. ఇలా సోషల్ నెట్వర్క్ సంబంధించిన లింక్స్ కూడా ఇచ్చాను. వాటిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది అడిగేది, నేను కొత్త వీడియోలు పెట్టండి గురువు గారు, మీరు పాత వీడియోలు షేర్ చేస్తున్నారు. చాలామంది అంటే ఎంతో సబ్జెక్ట్ దాంట్లో ఉంది, ఎంతోమంది కాపీ చేసి చెప్పుకుంటూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు కదా. కొత్త వీడియోలు అంటే చెప్తాను, దానికి కూడా ఒక టైం అనేది రావాలి. దానికి కారణం ఏంటంటే నేను వెయిట్ చేస్తున్నాను. కొత్త సబ్జెక్ట్ చాలా సబ్జెక్ట్ ఉంది, దాని గురించి కూడా మీకు రాబోయే రోజు చెప్తాను. విశేషమైన విషయాలు ఉన్నప్పుడు మాత్రం నేను ఇలా వీడియో మీ ముందు వచ్చి చెప్తాను. ఇంకా మంత్రాలు కానీ వీటి గురించి కూడా ముందు ముందు రోజుల్లో మీకు చాలా విశదీకరంగా చెప్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.